Girls with their
A fish అయినా పెంచుకోవాలన్నా కొనుక్కునే ముందే వాటి గురించి తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఒక్కొక్క ఫిష్కి ఒక్కొక్క ప్రాంతం ఇంకా ట్యాంక్ హ్యాబిటేట్స్ అని ఉంటాయి. అవి తెలుసుకున్న తర్వాతే మీరు దాన్ని పెంచుకోవాల్సి వస్తుంది. మిడిల్ క్లాస్ అక్వాటిక్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో silver sharks గురించి మాట్లాడుకోబోతున్నాం. సైంటిఫిక్ పేరు వచ్చేసి బాలా షార్క్స్. ఈ షార్క్ల గురించి మనకు తెలిసిందే, మన లోకల్ షాప్స్లో ఎప్పుడు చూసే షార్క్స్ ఇవి silver sharks అనేది. సో ఇవి వచ్చేసి నిజమైన షార్క్లు అనేవి కావు. వీటి బాడీ సైజు అనేది అలా ఉండడం వల్ల, అంటే బాడీ షేప్ అలా ఉండడం వల్ల వీటికి షార్క్స్ అని పేరు వచ్చింది. వీటి యొక్క నేటివ్ ప్లేస్ వచ్చేసి సుమత్రా అండ్ బోర్నియా. సో ఇవి పెద్దగా పెరిగే ఫిషెస్, అంటే ప్రెడటర్స్తో కలిసి ఉండే నేటివ్ ఫిషెస్. సో కాబట్టి మనం ఈ ఫిషెస్ని పెంచేటప్పుడు పెద్ద సైజ్ aquarium తీసుకోవాల్సి వస్తుంది. ఇంకా ఫిల్టరేషన్ ఏమో మనం ఓవర్ హెడ్ ఫిల్టర్ పెట్టుకోవాలి. ఈ ఫిల్టరేషన్ లేకపోతే బతకలేవు ఇవి ఓవర్ హెడ్. ఇంకా ఈ యొక్క ఫిష్ అనేది ఒకవేళ మీరు పెంచుకోవాలంటే ఇది ఒక స్కూలింగ్ ఫిష్, అంటే మీ ఇది గుంపులు గుంపులుగా బతకడానికి మాత్రమే ఇష్టపడుతుంది. మీరు ఒక టూ టు త్రీ పేర్స్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి మీరు. అంటే ఒక నాలుగు కానీ ఆరు కానీ చేపలు కొనుక్కోవాల్సి వస్తుంది. లేకపోతే ఇవి ఒంటరిగా ఉండడం వల్ల కొంచెం డిస్టర్బ్ అనేది అయ్యి కొంచెం బతకపోవడం లాంటివి జరుగుతాయి. So two to three pairs తీసుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా వీటికి టూ ఫీట్ ట్యాంక్ అనేది ఖచ్చితంగా ఉండాలి. చిన్న దాంట్లో వేసి వీటిని ఇలా ఇబ్బంది పెట్టకండి, అంత మంచిది కాదు. ఇంకా ఈ ఫిషెస్ అనేవి కొంచెం చాలా పెద్దగా పెరుగుతాయి కాబట్టి మీరు ఎన్ని ఫిషెస్ వేసుకుంటున్నారో దానికి తగ్గట్టుగా అయితే మీరు ట్యాంకర్ అనేది తయారు చేసుకోవాలి. ఇంకా ఈ ఫిష్ వచ్చేసి పీస్ఫుల్ ఫిష్, అన్నిటి ఫిషెస్తోని కలిసే ఉంటుంది, పెద్ద అగ్రెసివ్ ఫిష్ కాదు. ఇంకా ఈ ఫిష్ అనేది మీరు కొనుక్కొని పెంచుకోవాలి అని అనుకుంటే కొంచెం ఖర్చు అనేది అవుతుంది. ఎందుకంటే ఈ ఫిష్ అనేది కొంచెం రేస్ చేయడం అనేది ఎక్స్పెన్సివ్. టూ ఫీట్ ట్యాంక్ ఉండాలి, ఇంకా ఫిల్టరేషన్ అనేది చాలా అద్భుతంగా ఉండాలి. ఇంకా పీస్ఫుల్ ఫిష్ ఇది, అన్నిటితోనే కలిసిపోతుంది. ఫుడ్ విషయం వచ్చేసి నార్మల్ పిల్లెట్ ఫుడ్ అనేది వేసుకోవచ్చు, ఏమీ కాదు. ఇంకా వచ్చేసి ఈ యొక్క ఫిష్ అనేది మీరు పెంచుకుంటున్నారంటే అవుట్డోర్లోనే పెట్టుకోండి. ఎందుకంటే ఈ యొక్క ఫిష్ మీద సన్లైట్ అనేది పడితే చాలా బాగా మెరుస్తుంది. ఎలాగంటే కాంతి పడ్డ వజ్రంలాగా మిలమిల మెరుస్తుంది అన్నమాట. సో ఈ ఫిష్ని సన్లైట్ తగిలే చోట కొంచెం పెట్టుకునేది మంచిది. మొత్తం డైరెక్ట్ సన్లైట్ టూ అవర్స్ అంతసేపు కాకుండా ఒక half an hour one hour అలా తగిలేలాగా మీరైతే పెట్టుకోవాల్సి వస్తుంది. ఇంకా వచ్చేసి ఇవి చాలా యాక్టివ్ స్విమ్మర్స్, అంటే ఈ ఫిషెస్ అనేవి చాలా స్పీడ్గా అటు ఇటు స్విమ్ అనేది చేస్తూ ఉంటాయి. ఇంకా ఈ ఫిష్ అనేది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, అంటే కొంచెం కేర్ అనేది కావాలి చేపకు అనేసి. పెద్ద సైజు ఎక్వేరియంస్లోని మంచిగా ఫిల్టరేషన్ పెడితే చాలా బాగా పెరుగుతాయి.
ఇంకా మీకు ఎలాంటి ఫిష్ గురించి డౌట్ ఉన్నా, ఇంకా వాటి కేర్ అనేది ఎలా తీసుకోవాలో తెలియకపోతే కమెంట్ అనేది చేయండి. ఖచ్చితంగా నేను దాని మీద వీడియో అనేది చేస్తాను. ముందు వీడియోలో రఘు యొక్క బ్రీడ్ పేరు అనేది ఇద్దరైతే సబ్స్క్రైబర్స్ అయితే కరెక్ట్గా చెప్పారు. సో వాళ్ళకైతే పేరు అనేది ఇస్తా అన్నాను కదా, వాళ్ళు ఒకసారి నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ అనేది చేయండి. ఈ వీడియో ఎంత గైస్, ప్లీజ్ లైక్ ఆగండి ఆగండి. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చుంటే ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయడం అనేది మర్చిపోకండి. లైక్ కానీ చేయకపోతే మన వీడియోకి పెద్ద అర్థం అనేది ఉండదు. ఇంకోటి ఏంటంటే మీకు ఎలాంటి ఫిష్ గురించి డౌట్ ఉన్నా కమెంట్ అనేది చేయండి. అలా చేయడం వల్లే నాకు నెక్స్ట్ వీడియోస్కి మోటివేషన్గా అయితే ఉంటుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి ఫిష్ కొనాలన్నా, దాని మీద డౌట్ అడగాలన్నా నా Instagram page MC aquatics Telugu, దానికైతే మీరు ఇంచక మెసేజ్ అనేది చేస్తే నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను.